మన్ కి బాత్ నూట ఇరవై ఒకటవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి హాజరై జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని ఎంప్లాయీస్ కాలనీలో నూట డెబ్బై ఎనిమిది బూత్ అధ్యక్షులు కరిమిండ్ల అశోక్ ఆధ్వర్యంలో మన్ కి బాత్ కార్యక్రమాన్ని మహిళా మోర్చా అధికార ప్రతినిధి కంకణాల రమాదేవి ఇంట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కి బాత్ కార్యక్రమాన్ని కార్యకర్తలతో వీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడితో భారతీయుల రక్తం మరిగిపోతోందని, ఇది వాస్తవమని దేశ ప్రజల మనసులో ఉన్న భావనను ప్రధాని మోదీ మన్ కి బాత్ సందర్భంగా తెలియజేశారని పేర్కొన్నారు. ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ దేశ ప్రపంచవ్యాప్తంగా అనేక నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు తగిన గుణపాఠం చెప్పాలని భారతీయులందరూ కోరుకుంటున్నారని, ఈ విషయంలో దేశమంతా ఒకే తాటిపైకి వచ్చిందన్నారు. గత ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు ఉగ్రదాడిని ఖండించి నిరసన వ్యక్తం చేయడానికి బయటకు రాలేకపోయారని, నేడు సిల్వర్ జూబ్లీ పేరిట ఆ పార్టీ చేపట్టిన వేడుకల కోసం బయటకు వచ్చారని ఆయన ఘాటుగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కొలకని రాజు, ఇన్ఛార్జ్ నరేండ్ల ప్రవీణ్ రెడ్డి, పట్టణ సీనియర్ నాయకులు ఆకుల రాజేందర్, జేడి మల్లేష్, ఆవాల రాజిరెడ్డి, దొంతుల రాజకుమార్, బచ్చు శివన్న, మోతస్వామి, పల్లపు రవి, కైలాసకోటి గణేష్, ఇటికాల స్వరూప, ముకుంద సుధాకర్, అలాగే కొండపర్తి ప్రవీణ్, పూరుపల్లి రాము, యగ్గని చందు, కేశస్వరూప, కనుమల లక్ష్మి, కొండ్రా సులోచన, అలాగే గణుకుడ సమ్మయ్య, శ్రీవర్తి ప్రవీణ్, అఖిల్, రోషన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా గత నూట ఇరవై ఒక్క ఏదో మన్ కీ బాత్ ఎపిసోడ్లని కండక్ట్ చేయడం జరిగింది. దానిలో ఇలా నూట ఇరవై ఒకటవ ఎపిసోడ్ని జమ్మికుంట పట్టణంలోని ఎంప్లాయీస్ కాలనీలో వన్ సెవెంటీ ఎయిట్ బూతులు ఆ బూతు పరిధిలో ఒక మన్ కీ బాత్ని వీక్షించడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ప్రతి నెల చివరి ఆదివారం నాడు పదకొండు గంటల నుంచి పదకొండున్నర వరకు దూరదర్శన్లో, అదేవిధంగా ఆకాశవాణిలో తన యొక్క మనసులో మాటని వ్యక్తపరుస్తూ అనేక రంగాలలో అన్ని విషయాల మీద మాట్లాడి ప్రజల యొక్క అన్ని అన్ని విషయాలని దేశ ప్రజలందరూ కూడా తెలిసే విధంగా ఆ సైన్స్, టెక్నాలజీ కానీ, పర్యావరణ విషయం కానీ, వ్యవసాయం కానీ, చిన్న కుటీర పరిశ్రమలు కానీ, ఈ రకంగా వ్యవసాయ వ్యవసాయేతర రంగాలు కానీ, స్టార్టప్స్ కానీ, ఈ రకంగా అనేక విషయాల మీద ప్రతి నెల వారు వాటిని ఏదైతే మూల సుదూర ప్రాంతాల్లో ఎక్కడో మూల తెలియనటువంటి గ్రామాలలో, పట్టణాల్లో ఎక్కడ ఉన్నా కూడా అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాటిని కూడా వెలికి తీసి ప్రపంచానికి అంతా కూడా తెలిసే విధంగా ఈ యొక్క మన్ కీ బాత్ని ఉపయోగించి ఉపయోగించడం ద్వారా మన్ మన్ కీ బాత్లో ప్రస్తావించడం ద్వారా వాళ్ళకు ప్రాచుర్యం కలగడం, అనేక రకాల చాలామంది ఈ యొక్క మన్ కీ బాత్లో ప్రస్తావించిన కారణంగా వాళ్ళ వాళ్ళ పరిస్థితి, ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగు మెరుగవడం, కొత్త వారికి కూడా ఒక ప్రోత్సాహకరంగా ఉండి కొత్త కొత్త ప్రోడక్ట్స్ను తయారు చేయడం కానీ అనేక రంగాల్లో ముందుకు పోవడానికి ఇది చాలా ఉపయోగకరంగా. ప్రజలంతా కూడా ప్రతి నెల చివరి ఆదివారం నాడు పదకొండు నుంచి పదకొండున్నర వరకు హిందీలో సప్తగిరి ఛానల్ కానీ దూరదర్శన్ ఛానల్లో వస్తుంది. అదేవిధంగా పదకొండున్నర నుంచి పన్నెండు గంటల వరకు తెలుగు అనువాదం కూడా వస్తుంది. కాబట్టి హిందీ అర్థం కానటువంటి వాళ్ళు కూడా ఆ తెలుగు అనువాదాన్ని చూసి ఈ యొక్క ఈ మన్ కి బాత్లో వచ్చేటువంటి అన్ని అంశాల మీద మనం తెలుసుకొని దాన్ని ఉపయోగించుకొని మనం కూడా అభివృద్ధి పదంలో ముందుకు పోవడానికి ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈ మన్ కి బాత్ని అందరూ కూడా వీక్షించాల్సిందిగా మరొకసారి కోరుతున్నాం.